చేసి చూపిస్తారా?
నేను ఇస్తాను ఫొటోస్, నేను విత్ ఎవిడెన్స్ చూపిస్తాను మీకు. సార్, ఇది టూ థౌజండ్ లెవెన్లో ఉన్న alignment. This is the Epurupalem straight cut.
Okay,
L షేప్లో వంపు తిరిగి ఇట్లా ఒక టూ ఇయర్స్ అవుతుంది సుమారుగా.
టూ ఇయర్స్ అవుతుంది. Okay, right.
దాని తర్వాత లేటెస్ట్గా ఇప్పుడు ఇక్కడ ఒక హట్టు వేసుకుని రియల్ ఎస్టేట్ రిసార్ట్స్ కట్టుకుని ఇప్పుడు ప్రెస్
ఇది ఎప్పుడు వేసాడు హట్టు? Long back sir అది.
Long back, four four years back.
long back వేసాడు. okay Okay. ఇప్పుడు రీసెంట్గా చేసింది ఏంటి?
కొన్ని ఈస్ట్ బాపట్ల ఉన్నాయి, కొన్ని అడవి విలేజ్కి సంబంధించినవి ఉన్నాయి.
ఓకే, రైట్. ఇప్పుడు ఈ కరువు గురించి మాట్లాడుతున్నారు.
సార్, ఇది ఈ కరువు ఇది సార్.
అది దేంట్లో ఉంది ఈ కరువు? ఇదే అదే మీరు చెప్పేది? మీటర్లు ఎన్ని మీటర్ల వరకు హై టైడ్ కాడ నుంచి ఎన్ని మీటర్ల వరకు కట్టకూడదు?
Two hundred meters.
Two hundred వరకు కట్టకూడదు. టూ హండ్రెడ్ లోపల ఏమైనా కట్టడాలు వచ్చాయా ఇక్కడ?
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ that, అది ప్రైవేట్ ఉన్నప్పుడు కూడా, ఇది ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఒక సొల్యూషన్ కావాలి ఫర్ their అవును.
solution కావాలి, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా. ఆయనకి రిజర్వ్ ఫారెస్ట్లో కూడా పట్టా ఇవ్వండి అనేది ఆర్ఓఎఫ్ఆర్ చట్టం. మరి మనం ఆరుకు ముందు ఎన్ని సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాడో కూడా నోటి సాక్ష్యంతో పనే లేదు. Satellite image it tell the truth. నోటి సాక్ష్యాల కన్నా ఇంకా బాగా చెప్తుంది. ఈరోజు అడవిపల్లిపాలెంలో ఉన్నటువంటి మత్స్యకారులు వాళ్లకు సంబంధించినటువంటి ఈపురుపాలెం స్ట్రైట్ కట్ అని ఏదైతే డ్రైనేజ్ ఉంటుందో దాని ద్వారా వాళ్ళ పడవలు వేటకు సముద్రంలోకి వెళ్ళడానికి రాకపోకలు కొనసాగిస్తారు. అయితే మరి ఇటీవల ఫిషింగ్ బ్యాన్ పీరియడ్లో నుంచి బయటికి ఎప్పుడైతే ఫిషింగ్ బ్యాన్ పీరియడ్ నుంచి వాళ్ళకి వేటకు వెళ్ళడానికి అనుమతి వచ్చిందో, ఆ అనుమతి వచ్చిన వెంటనే మరి అక్కడ ఒక రైతు, అసైన్ ల్యాండ్ ఉన్నటువంటి రైతు, ఆయన రాళ్ళు పెద్ద పెద్ద బౌల్డర్స్ కొండరాళ్ళన్నీ తీసుకొని వచ్చి వీళ్ళకి సీ మౌత్లోకి వెళ్ళడానికి ఆటంకం కలిగే విధంగా ఆ రాళ్ళని వేయడం ద్వారా వీళ్ళ పడవలు డ్యామేజ్ జరిగిపోతాయని చెప్పి, నష్టపోతామని చెప్పి వాళ్ళు చాలా ఇబ్బంది పడి నాలుగైదు రోజుల నుంచి వాళ్ళు వాళ్ళ యొక్క నిరసన కూడా తెలియచేస్తూ ఉన్నారు. మరి ఈ విషయం మీద ఈరోజు నేను వాళ్ళందరినీ కూడా కబురు చేసి పిలిపించుకొని సుదీర్ఘంగా చాలాసేపు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ విషయాలన్నీ కూడా మనకు అర్థమయ్యాయి. అర్థమైనప్పుడు వాళ్ళ విషయాలన్నింటినీ సానుకూలంగా నేను, ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, ఆర్డీఓ, మా డిఆర్ఓ అందరూ అధికారులను కూడా కూర్చొని శాంతంగా విన్నాము. విన్న తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే అక్కడ పట్టా ల్యాండ్ ఉంది, అసైన్ ల్యాండ్ ఉంది. గతంలో ఎప్పటి నుంచో వాళ్ళకి ఒక ఎల్ షేప్లో ఒక కోర్స్ అనేది వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా న్యాచురల్ కోర్సు ఫార్మేషన్ అయిపోయి ఆ న్యాచురల్ కోర్స్ ద్వారా వాళ్ళు వెళ్ళేటప్పుడు సైక్లోన్ కానీ అట్లాంటివి వచ్చినప్పుడు పడవలు డ్యామేజ్ జరగకుండా ఉండేటువంటి ఒక న్యాచురల్గా ప్రొటెక్షన్ ఉంది. మరి దాన్ని సుమారుగా ఒకటిన్నర సంవత్సరము ఆ క్రితము ఒక వ్యక్తి వచ్చి తనకి ఒక కాంట్రాక్ట్ వచ్చింది ప్రభుత్వం నుంచి అని, ఒక పర్మిట్ ఉంది నా దగ్గర, నేను దీన్ని మీకు మరింత ఇబ్బంది లేకుండా చేస్తాను, మరింత బాగు చేస్తానని చెప్పి ఒక ఐదు వందల టన్నుల వరకు ఇసుకనేదో ఆయనంతా కూడా తవ్వేసి ఆ కోర్సుని పూర్తి చేశాడు అని చెప్పి ఉంది. ఇది జరిగి కూడా ఒకటిన్నర సంవత్సరం పైగా అవుతుంది. మరి రీసెంట్గా ఒక పదిహేను రోజుల క్రితం అక్కడ ఉన్నటువంటి రైతు తన ల్యాండ్ని నేను తన ల్యాండ్ని తాను ప్రొటెక్ట్ చేసుకుంటాను అని చెప్పి రాళ్ళు పెట్టి ఈ పెద్ద పెద్ద కొండరాళ్ళు వీళ్ళకి అడ్డమేస్తే కనీసం ఇప్పుడు పడవలు పోవడానికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంది. ఈ విషయాలన్నీ వాళ్ళు చెప్పారు. వాటన్నిటినీ మనం పూర్తిగా విన్న తర్వాత మనం నిర్ణయం ఏమిచ్చాము వాళ్ళందరి యొక్క కన్సెన్సస్తో అంటే, మొట్టమొదటి నిర్ణయము వెంటనే మనము ఒక కమిటీని ఫామ్ చేశాం. ఆర్డీఓ గారు ఉంటారు, డిఎస్పి గారు ఉంటారు, ఏడీ మైన్స్ ఉంటారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ డ్రైనేజ్ ఉంటారు, అట్లానే సిఆర్జెడ్కి సంబంధించి executive engineer pollution control board ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఫామ్ చేశాము. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయి తక్షణమే ఈ రోజు నుంచే పని స్టార్ట్ చేసి ఏ కొండరాళ్ళైతే బ్యాన్ రిలీఫ్కి ముందు వేశారో ఆ కొండరాళ్ళన్నింటినీ తక్షణమే తొలగించేసి పడవలకు ఏమాత్రం ఆటంకం లేకుండా, డ్యామేజ్ జరగకుండా సునాయాసంగా వాళ్ళు వేటకి సముద్రంలోకి వెళ్ళే విధంగా ప్యాసేజ్ అనేది ఇమీడియట్గా ఇస్తారు. ఈరోజు ఇస్తారు, రేపు మా తెల్లవారుజాము నుంచి కూడా పనిచేస్తారు. రేపటి నుంచి వాళ్ళు వేటకి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా, వాళ్ళ కుటుంబాలకి ఏ ఇబ్బంది లేకుండా తక్షణమే ఆ పని చేస్తారు. సెకండ్ పని ఏం చేస్తారంటే, ఈ కమిటీ అనేది పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తుంది. పట్టా ల్యాండ్ ఎంతవరకు ఉంది, అసైన్ ల్యాండ్ ఎంతవరకు ఉంది, సిఆర్జెడ్ యొక్క నామ్స్ని పాటిస్తున్నారా లేదా, సిఆర్జెడ్ నామ్స్కి వ్యతిరేకంగా ఏం జరిగింది అనేటువంటి విషయాలు కానీ, అట్లనే గతంలో ప్రభుత్వం నుంచి నాకు కాంట్రాక్ట్ ఉంది, నేను ఇసుకని ఇక్కడ మీకు కోర్సునంతా చేసి మీకు మరింత బాగు చేస్తానని చెప్పి ఐదు వందల లారీల ఇసుకని ఎవరైతే తరలించారో దాని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగి క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి మనం పూర్తిగా ఆదేశాలు అనేది ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఈ నాలుగు రోజుల నుంచి మత్స్యకారుల మీద ఏవైనా కేసులు పెట్టినట్టయితే ఆ కేసుల్ని కూడా విత్డ్రా చేసేదానికి కూడా మనం నిర్ణయం చేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళందరూ సంతోషంగా దాన్ని స్వీకరించారు. నేను మీడియా ద్వారా ఆ గ్రామాలలో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియచేసేది ఏంటంటే, రేపటి నుంచి మీరు మీ వేటకి వెళ్ళాలి, మీ కుటుంబాలని పోషించుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ జరిగినటువంటి దాని మీద ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరినీ ఖచ్చితంగా గట్టిగా శిక్షిస్తాం, వాళ్ళందరి మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you.